నమస్తే, welcome to Priyanka's media. నేను మీ ప్రియాంక. భారతదేశంలో అతిపెద్ద బంగారు గని గురించి ఎవరికైనా తెలుసా? స్వాతంత్రానికి పూర్వం ఈ బంగారు గని భారతదేశంలో ఉంది. కర్ణాటకలోని కోలార్ జిల్లాలో ఉన్న నగరమే కేజీఎఫ్. కేజీఎఫ్ అంటే కోలార్ బంగారు క్షేత్రాలు కలిగిన నగరం. కేజీఎఫ్ ను ఒకప్పుడు బంగారు నగరం, మినీ ఇంగ్లాండ్ అని పిలిచేవారు. బెంగళూరు నుంచి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న నగరం చరిత్రలో ప్రముఖ స్థానం సంపాదించుకుంది. బంగారానికి ప్రసిద్ధి చెందిన నగరంగా నిలిచింది. దీనిపై సినిమా కూడా వచ్చింది. నిజ జీవిత సంఘటనల ఆధారంగా రూపొందించిన ఈ సినిమానే కేజీఎఫ్. సినిమా బాక్సాఫీస్ వద్ద ఘన విజయాన్ని కూడా అందుకుంది. అయితే తాజాగా ఈ కేజీఎఫ్ గనులను కేంద్రం రీఓపెన్ చేయబోతుందా అనే వార్తలు బయటకొచ్చాయి. ఇంకా అధికార ప్రకటన లేనప్పటికీ దీనికి సంబంధించిన వార్తలు మాత్రం వైరల్ అవుతున్నాయి. పద్దెనిమిది వందల ఎనభై నుండి రెండు వేల ఒకటి వరకు నూట ఇరవై ఒక్క సంవత్సరాల కాలంలో బ్రిటిష్ పాలకులు భారత ప్రభుత్వం కేజీఎఫ్ నుండి తొమ్మిది వందల టన్నులకు పైగా బంగారాన్ని వెలికితీశాయి. బ్రిటిష్ పాలకులను ఈ బంగారమే అత్యంత ధనవంతులను చేసింది. అయితే రెండు వేల ఒకటిలో ఇక్కడ బంగారు తవ్వకం నిషేధించబడింది. స్వాతంత్రం తర్వాత ఈ బంగారు గని మళ్లీ తెరుస్తున్నారని సోషల్ మీడియాలో కథనాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఉన్న బంగారు నిల్వలు వెలికి తీసినట్లయితే దేశం లక్షల కోట్ల ప్రయోజనాన్ని పొందే అవకాశం కనిపిస్తోంది. కేజీఎఫ్ బంగారు గని నుండి దాదాపు ఏటా ఏడు వందల యాభై కిలోల బంగారాన్ని వెలికి తీయవచ్చు. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద పసిడి వినియోగదారు. ఇదే జరిగితే భారతదేశం బంగారం కొనుగోలు కోసం ఇతర దేశాలపై ఆధారపడడం చాలా వరకు తగ్గుతుంది. ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద పసిడి వినియోగదారు అవుతుంది. ప్రస్తుతం దేశంలో బంగారు ఆభరణాలకు ఉన్న డిమాండ్ నేపథ్యంలో భారత్ ప్రతి సంవత్సరం వందల టన్నుల బంగారాన్ని పక్క దేశాల నుంచి కొనుగోలు చేస్తోంది. అయితే కేజీఎఫ్ కనుక లైవ్లోకి వస్తే లక్షల కోట్ల రూపాయలు ఆదా అవ్వడమే కాకుండా బంగారాన్ని విదేశాల నుంచి దిగుమతి చేసుకునే బాధ కూడా తప్పుతుంది. జూన్ రెండు వేల ఇరవై నాలుగులో కేజీఎఫ్ వద్ద Bharat gold mines limited B G M L దాదాపు ఒక వెయ్యి మూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న పదమూడు టైలింగ్ డంప్లపై ఎంఎండిఆర్ చట్టం ప్రకారం మైనింగ్ పునః ప్రారంభించాలని కేంద్ర ప్రభుత్వ ప్రతిపాదనను కర్ణాటక రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. ఇక ఇక్కడ దాదాపు ముప్పై రెండు మిలియన్ టన్నుల మెటీరియల్ గ్రేడింగ్ బంగారం ఉందని, అంటే దాదాపు ఇరవై మూడు టన్నులు తిరిగి పొందగలిగే బంగారం ఉందని అధ్యయనాలు కూడా చెబుతున్నాయి. ఏటా దాదాపు ఏడు వందల యాభై కిలోల బంగారం ఇక్కడి నుంచి తవ్వి వెలుగులోకి తీసుకురావచ్చు.
కాగా స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో తొలిసారిగా కొత్త బంగారం ఉత్పత్తి జరగడం ఇదే మొదటిసారిగా చెప్పుకోవచ్చు. కోలార్లో బంగారు నిల్వల ప్రస్తావన చోళ సామ్రాజ్యంలో మనకు కనిపిస్తోంది. చోళ సామ్రాజ్యంలో ఒక వెయ్యి నాలుగు నుండి ఒక వెయ్యి నూట పదహారు వరకు ఉన్న శాసనాలు, పుస్తకాల్లో ఈ నగరంలో బంగారు తవ్వకం గురించి ప్రస్తావించబడింది. విజయనగర రాజవంశం సమయంలో కూడా ఇక్కడ బంగారం తవ్వినట్లుగా శాసనాలు చెబుతున్నాయి. మైసూరు పాలకుడు టిప్పు సుల్తాన్ కూడా పదిహేడు వందల యాభై నుంచి పదిహేడు వందల అరవై మధ్య కాలంలో బంగారు గనిని ఉపయోగించాడని శాసనాల్లో ప్రస్తావించారు. పంతొమ్మిది వందల రెండులో కేజీఎఫ్లో తొంభై ఐదు శాతం బంగారం వెలికితీసినట్లు సమాచారం కూడా అందుతోంది. పంతొమ్మిది వందల ముప్పై నాటికి దాదాపు ముప్పై వేల మంది కార్మికులు ఈ గనిలో తవ్వకాలు ప్రారంభించారని కొన్ని కథనాల ద్వారా తెలుస్తోంది. కోలార్ బంగారు క్షేత్రాల్లో తవ్వకాలు భారతదేశంలో ఇంగ్లీష్ వాళ్ళ ఆధిపత్యం తర్వాత లెఫ్టినెంట్ జాన్ వారెన్ పద్దెనిమిది వందల రెండులో కోలార్ గనుల్లో బంగారు నిల్వలను తవ్వడం ప్రారంభించాడని కూడా తెలుస్తోంది. పద్దెనిమిది వందల నాలుగు నుండి పద్దెనిమిది వందల అరవై మధ్య కాలంలో కోలార్ బంగారు క్షేత్రాల్లో తవ్వకాలు ప్రారంభమయ్యాయి. పద్దెనిమిది వందల ఎనభైలో ఆంగ్ల కంపెనీ కోలార్లో బంగారాన్ని తవ్వడం ప్రారంభించగా పంతొమ్మిది వందల నలభై మూడు నాటికి కేజీఎఫ్ నుండి ఐదు వందల ఎనభై మూడు టన్నుల బంగారాన్ని తవ్వి ఖజానాను బంగారంలో నింపుకుంది బ్రిటిష్ కంపెనీ. పంతొమ్మిది వందల నలభై మూడు నాటికి కేజీఎఫ్ నుండి ఐదు వందల ఎనభై మూడు టన్నుల బంగారాన్ని తవ్వి ఖజానాను బంగారంతో నింపుకుంది బ్రిటిష్ కంపెనీ. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత కేజీఎఫ్ భారత ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. అయితే ఈ బంగారు గనిని పంతొమ్మిది వందల యాభై ఆరులో జాతీయం చేశారు. Bharat Gold Mines Limited company పంతొమ్మిది వందల డెబ్బైలో ఇక్కడ బంగారాన్ని తవ్వడం ప్రారంభించింది. అయితే ప్రారంభంలో ఈ గనుల నుండి ప్రభుత్వం ప్రయోజనం పొందిన పంతొమ్మిది వందల ఎనభై నాటికి కంపెనీలు నష్టాలు మొదలయ్యాయి. కార్మికులకు జీతాలు ఇవ్వడానికి కూడా కంపెనీ అష్ట కష్టాలు పడింది. దీంతో రెండు వేల ఒకటి సంవత్సరంలో ఇక్కడ తవ్వకాలు ఆగిపోయాయి. దీని తర్వాత కోలార్ బంగారు క్షేత్రాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. అయితే కేజీఎఫ్ లో ఇంకా బంగారం ఉందని మీడియా నివేదికలు ఎప్పటికప్పుడు చెబుతూ వస్తున్నాయి. తవ్వితే గనిక, పరిశోధనలు చేస్తే గనక అక్కడ బంగారం బయటపడడం ఖాయమని కూడా చెబుతూ ఉన్నారు. ఇవి ఇప్పటి వరకున్న latest updates. Please do subscribe Priyanka's Media. Keep watching.